బీరకాయ పచ్చిపప్పు కర్రీ అయితే చేసేద్దామండి ఈరోజు. కావాల్సిన పదార్థాలు: బీరకాయలు, పచ్చనిపప్పు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు, కొత్తిమీర, ఆయిలు, పసుపు, ఉప్పు, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్టు, కారం. ముందైతే స్టవ్ వెలిగించేసేసి గిన్నె పెట్టేసుకుందాం. గిన్నె పెట్టేసుకుని ఆయిల్ అయితే పోసేసుకుందాం. ఆయిల్ హీట్ అయిందండి. ఇవి మొత్తం వేసేసుకుందాం. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు ఇవైతే వేసేసుకుందామండి. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు, కొంచెం సాల్ట్ వేసుకుందాం ఫ్రై అవ్వడానికి. ఉల్లిపాయ అయితే ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు బీరకాయ ముక్కలు వేసేసుకుందాం. బీరకాయ ముక్కలు అయితే వేసేసుకున్నామండి. ఇప్పుడు పచ్చనిపప్పు వేసుకుందాం. పచ్చనిపప్పు కూడా వేసుకున్నామండి. ఇప్పుడు ఒకసారి తిప్పుదాం. తిప్పుకున్నామండి. ఇప్పుడైతే కొంచెం పసుపు వేసుకుందాం. ఇదంతా సిమ్లోనే పెట్టి చేసుకోవాలండి. ముక్కలు వేసిన తర్వాత పసుపు అయితే వేసుకుందాం. మళ్ళీ ఇంకోసారి తిప్పుకొని మంటను సిమ్లో పెట్టేసి మూత పెట్టేసుకుందాం. పసుపు వేసుకొని తిప్పుకున్నానండి. ఇప్పుడైతే మూత అయితే పెట్టేసుకుందాం. మంటనైతే సిమ్లో పెట్టేసేయాలి. కొంచెం వాటర్ పోసుకుందాం. పచ్చనిపప్పు ఉడకాలి కదా. తిప్పేసుకొని మూత పెట్టేసుకుందాం. పచ్చిశనగపప్పు అయితే ఉడికిపోయిందండి. ఇప్పుడు ఉప్పు వేసేసుకుందాం. ఉప్పు ముందుగా వేస్తే పచ్చనిపప్పు ఉడకదు, అందుకని ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఇప్పుడు తిప్పుదాం ఇవి. ఇప్పుడు కారం వేసుకుందాం. తిప్పేసేద్దాం ఇది. కొంచెం సేపు మూత పెట్టుకుందాం. ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత కొంచెంసేపు మూత పెట్టుకుందాం. కొంచెం గరం మసాలా వేసుకుందాం. కొంచెం ఇది కూడా కొంచెంసేపు మూత పెట్టుకుందాం. కూర అయితే ఉడికిపోయిందండి. ఫైనల్గా కొత్తిమీర అయితే వేసేసుకుందాం. కర్రీ అయితే అయిపోయిందండి. ఎంతో టేస్టీగా ఉండే బీరకాయ పచ్చిపప్పు కర్రీ రెడీ. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.